తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. సహోదరులరా, ఈరోజు మన టాపిక్ పడిపోవుటకు, ఒక వ్యక్తి తన జీవితంలో విషయాన్ని కోల్పోవుటకు దగ్గర దారి ఏమిటో తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. నిజమే, ఇది కూడా మనకు ప్రశ్నగానే ఉంటుంది. ఏమండి, లోకము లోకపు పోకడా తీరు చూస్తే ఏమైనా పొందుకోవటానికి లేకపోతే లాభపడటానికి దగ్గర దారి ఎన్నుకొని త్వరితగతిని లబ్ధి పొందుకొని గొప్పోళ్ళు అవటానికి దగ్గర దారి ఉంది, కానీ పడిపోవటానికి కూడా దగ్గర దారి అంటున్నారేంటి అన్నట్టు అనిపిస్తుందా? నిజమే, పడిపోవటానికి కూడా దగ్గర దారి ఉంది. ఆ విషయాన్ని మన కూలంకుషంగా ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ఎలా అంటే, మనిషి తన జీవితంలో ఏదైనా కోల్పోయినా, పోగొట్టుకొనినా, లేక పడిపోయిన స్థితి తన జీవితంలో ఎదురైనా మానవ నైజం ఎలా ఉంటుందంటే, అక్కడున్న సందర్భం బట్టి వారి కారణము, వీరి కారణము, ఇది కారణము అని అంటూ మనలో ఏమైనా తప్పున్నదా అని గ్రహించకుండా ఇతరులపై నెట్టుతూ నాదేమి తప్పు లేదు అన్నట్లుగా లోక మనుగడ సాగిపోతున్నట్లుగా మనకు కనబడుతుంది. సో దేవుని వాక్యం దీన్ని అయితే అంగీకరించదు. కారణం, ఏ తప్పు లేకుండా ఏది లేకుండా ఏది జరగదు కదా, ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. కనుక అది గ్రహించకుండా మనిషి కనబడుతున్న దానిని బట్టి తనలో ఉన్నట్టు లోపమేంటో గ్రహించలేని స్థితిలో ఉండి ఇతరులపై నెట్టటము ఈరోజు వచ్చింది కాదండి. మన ఆది తల్లిదండ్రుల దగ్గర నుండే ఇది ప్రమోట్ అయినట్టుగా మనం గ్రహించవచ్చు. సో ప్రియమైన దేవుని పిల్లలారా, మనిషి పడిపోవటానికి కారణం లేక కోల్పోవటానికి కారణం రెండింటినీ ఒకటి రెండు సందర్భాలను జ్ఞాపకం చేసుకుని క్లుప్తముగా ఇది మన జీవితాలకు అన్వయించుకొని, నేనే స్థితిలో ఉన్నాను, నేను ఎక్కడ ఉన్నాను, లేకపోతే నేను ఇట్లాగా అనేక మంది మీద నా లోపాన్ని గ్రహించకుండా ఇతరులపై నెట్టే స్థితిలో కానీ నేను ఉన్నానా? ఉంటే ఈ రోజుతో ఈ మాటలు విని సరి చేసుకునే కృప దేవుడు వారికి ఇవ్వాలని దీని వివరణలోనికి మనం వెళుతూ జాగ్రత్తగా ఆలోచించడం ప్రయత్నించేద్దాం. చూడండి, మహాజ్ఞాని సొలొమోను గారు ఓ చక్కటి మాట చెప్పారండి. ఏమని అంటే, మరి సామెతలు 16:18లో ఓ మాటకి మనకు కనబడుతుంది. చదువుతున్నాను చూడండి. సామెతలు 16:18, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. గమనించారు కదా ఇక్కడ చెప్పబడుతున్న మాట, నాశనమునకు ముందు గర్వం నడుస్తుందట.
పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు. మనిషి పడిపోవటానికి కారణము అహంకారంతో కూడిన గర్వము. అహంకారము, గర్వము, అతిశయము దగ్గర పదాలు. అంటే మనిషి ఒక వ్యక్తి పడిపోయాడు అని అంటే గర్వపడ్డాడు అని అర్థం, లేకపోతే అహంకారం ఎలబుచ్చాడు అని అర్థం, లేకపోతే అతిశయించాడు అని అర్థం. అంటే ఈ మూడు పదాలుగా ఉంటే నీకు ఏదైనా ఉన్నది అంటే దేవుడిచ్చిందే. మీకే మనం ఏదైనా కలిగి ఉన్నామంటే అది దేవుడిచ్చింది. ఆ ఇచ్చిన దేవుని ఘనపరచకుండా, ఇచ్చిన దాన్ని బట్టి అనుభవిస్తూ దేవుని స్తుతించకుండా, కృతజ్ఞత చెల్లించకుండా ఉంటూ ఆ ఉన్నదానిని బట్టి మనం అతిశయించిన, గర్వపడినా, లేక అహంకార విధానంలో ముందుకు వెళ్ళినా ఆ వ్యక్తి, ఆ ఉన్నత దశలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పడిపోవటానికి దగ్గర దారంటే ఇదేనండి, ఇదేనండి గర్వం. సో ఇంకో మాట చదువుకుంటే ఈ భాగంలోనే ఇదే సామెతలు 29:23 వచనంలో ఏం చెప్తుందంటే, 29:23, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును అని చెప్పబడుతుంది. అంటే ఇక్కడ మనకు కావాల్సిన మాట ఏంటంటే, గర్వము ఒక మనిషి పడిపోవటానికి దగ్గర దారి, అహంకారం కానీ గర్వం కానీ. ఇది కారణమని తెలియక మనిషి నాలో ఉన్న గర్వమే, నాలో ఉన్న అతిశయమే, నాలో ఉన్నటువంటి అహంకారమే నన్ను పడగొట్టింది అనేది గ్రహింపలేకుండా, ముందు మాట్లాడుకున్నాం కదా, వారి మీద వీరి మీదకి నెట్టేస్తుంటాం. ఎంతవరకు కరెక్ట్? నీ కళ్ళకి వాళ్ళకి సాధనాలుగా ఏదో ఆ సహకరించిన విధానం కనబడుతుందేమో, కానీ మొట్టమొదటి లోపం ఎక్కడ ఉందో తెలుసా? నీలోనే ఉంది, ఆ పడిపోయిన వ్యక్తిలోనే ఉంది. అది మీరు కావచ్చు, నేను కావచ్చు. ఏమండి, ఆ గర్వము పతనానికి నాందైంది కదా, ఆ గర్వము పడిపోవటానికి దగ్గరదారింది కదా. సో నీ గర్వం నిన్ను పడేసింది కనుక ఇతరులపై నెట్టడం మరొక తప్పు. ఏమండి, అది నువ్వు గ్రహించుకుని ఇతరులపై నెట్టడం మరొక మరి పొరపాటుగా మనకు కనబడుతుంది. సో ఈ మాటను బట్టి మనం గమనిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజు నుండి అయినా సరే కలుగుతున్న పరిస్థితిని బట్టి, ఎదురవుతున్న సంఘటనలు బట్టి వీరి కారణం వీరి కారణం అనకండి, వీరి కారణం వీరి కారణం అనకండి. అది దుష్ట సంబంధమైన విధానంతో కూడిన మాట పలుకుతున్నావు అని అర్థం. అది దుష్ట ప్రేరణ. అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎందుకు జరుగుతుందో అది గ్రహించనివ్వకుండా నిన్ను అంత అతిశయంతో మరి గర్వంతో నిన్ను అందరాలెక్కించే విధానంలోనూ అతిశయంతో మాట్లాడించి టక్మంట తను ఎక్కిన కొమ్మ తను నరుక్కొని క్రింద పడిపోయేటట్లు చేసేటటువంటి మాటలు మాట్లాడటమే సాతాను యొక్క ఉద్దేశం, అతిశయించటం.
అతిశయించుట కారణంగానే ఏం జరిగిందంటే ఇప్పుడు పడిపోతాం, దగ్గర దాటి ఎన్నుకున్నాం. అంటే పడిపోతావు అని అంటే అతిశయం ఏ రేంజ్లో ఉందని, హైయెస్ట్లో ఎత్తులో ఉందని, అక్కడ నువ్వు పడిపోతావు అని దేవుడు చెప్తున్నాడు. సోదరుడా, నీకు మాట, మనకు ఒక మాట. దేవుని యొక్క మహాకృపను బట్టి ఏ స్థితిలో అంటే నిన్ను ఉండని, నిన్ను ఏ స్థితిలో పెట్టని, ఉన్నత దృష్టిలో పెట్టినా, లేమిలో పెట్టినా, లేదా కలిమిలో పెట్టినా, ఆ స్థితిగతులను బట్టి పొంగిపోకుండా, ఆ ఇచ్చిన స్థితిని బట్టి దేవుని స్తుతించే బిడ్డగా గర్వపడకుండా ఉండినట్లయితే అది దేవుడు అంగీకరిస్తాడు. ఆ స్థితిని ఉన్నత దశలో నడిపిస్తాడు కూడా. లేదు, దేవుడే ఇచ్చిన స్థితిని బట్టి నువ్వు గర్వించినట్లయితే క్రిందకు తోసేది దేవుడికి పెద్ద కష్టమేం కాదు. చూడండి, మీ దైవ గ్రంథాన్ని మీరు గమనించినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, దైవ గ్రంథంలో మరి యూదాను పరిపాలించినటువంటి ఒక రాజు మనకు కనబడతాడు. ఆ రాజు ప్రియ దేవుని పిల్లలారా మరి 52 సంవత్సరాలు యూదా దేశాన్ని పరిపాలించాడు. ఆ రాజు చేయకూడని పని చేశాడు, అతిశయించి. అంటే రాజ్యరికంలో స్థిరపడిన తర్వాత ఆ రాజు ఏం చేస్తాడో తెలుసా? ఆ స్థిరపడిన తర్వాత దేవుడిచ్చిన రాజ్యాన్ని స్థిరపరిచాడు. స్థిరపరిచిన తర్వాత మనసునందు గర్వించి యాజక మందిరంలోనికి వెళ్ళి యాజకులు చేయవలసినటువంటి ధూపవేదిక మీద ధూపం వేయటానికి తెగించి వెళ్ళి ధూపం వేశాడు. ఏం జరిగిందో తెలుసా? యాజకులు చెప్తున్నారు, రాజుగారు ఇది మీ పని కాదు, వెళ్ళిపోండి అని అన్నా, ఏ అన్నట్లుగా తన అధికారాన్ని ఉపయోగించుకోను గర్వంతో అతిశయంతో స్థిరపడిన తర్వాత వచ్చేది అతిశయంతో వెళ్ళి ధూపం వేసేటప్పటికీ దేవుడు వెంటనే యాక్షన్లోకి దిగి ఆ వ్యక్తికి కుష్ఠవ్యాధి కలిగి చేశాడు. వెంటనే యాజకులు దాన్ని బయటకు పంపించేశారు. కుష్ఠవ్యాధితోనే రాజ్యభ్రష్టుడై చివరికి మరణించినట్లుగా కనబడతాడు. ఆ రాజు పేరు ఉజ్జియా. పిల్లరా, గర్వం ఎంతో వరకు తీసుకుని తెలుసా? తన ప్రాణాన్ని పోగొట్టింది, తన రాజ్య భ్రష్టం చేసింది. ఆఖరికి ప్రియదేవుని పిల్లలరా, ఆయన చరిత్రలో గర్వానికి ఇటువంటి శిక్ష దేవుడు విధిస్తాడు, చేయకూడని పని అతిశయంతో చేస్తే శిక్ష విధిస్తాడు అని ఇదిగో తను ఎన్నుకున్నటువంటి దగ్గరదారి గర్వం పడిపోవటానికి దగ్గరదారి కానీ పడిపోయాడు అని ఒక చక్కటి పాఠంగా మనకు మిగిలిపోతున్నాడు. అంటే గర్వము తన రాజ్య భ్రష్టుని రాజ్యం నుండి పడవేసింది అనే సంగతి మనకు అర్థమవుతుంది. ఈ మాటను మీరు చదువుకున్నారంటే రెండవ దినవృత్తాల గ్రంథము 27వ అధ్యాయంలో మనకి ఈ మాట చక్కగా వ్రాయబడి ఉన్నదండి. ఎంత? రెండవ రాజుల గ్రంథము 27వ అధ్యాయము మరి 16వ వచనం నుండి నేను ఒక మాట చదవటానికి ఇష్టపడుతున్నానండి. తదుపరి మీరు చదువుకోండి. రెండవ రాజుల గ్రంథము మరి 26వ అధ్యాయము 16 వచనం, అయితే అతడు స్థిరపడిన తరువాత మనస్సును గర్వించి చెడిపోయెను. అతడు ధూపవేదిక మీద ధూపం వేయుటకై యెహోవా మందిరంలో ప్రవేశించి దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా యాజకుని అజర్యా అతనితో కూడా. మరి ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. చివరాఖరికి ప్రియ దేవుని బిడ్డలారా, 19 వచనం, ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తి చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. యెహోవా మందిరంలో ధూప పీఠం ప్రక్కన అతడు నుండగా యాజకులు చూస్తున్నప్పుడు అతని నొసటను కుష్టు పుట్టిన వెంటనే తీసుకెళ్ళి బయట పంపించారు. అంటే గర్వం అంత పనిచేసింది. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించినట్లయితే మరొక రాజును గురించి, ప్రపంచ అధినేత రాజు, ఆ రాజు పేరు నెబుకద్నెజరు. ఇశ్రాయేలీలను తన మరి బానిసలుగా తీసుకుని వెళ్ళటానికి, ఇస్రాయేలీలు తను స్తుతించడానికి కట్టుకున్న మందిరాన్ని కూలగొట్టడానికి, ఆ తన పిల్లలందరూ కూడా బానిసలుగా ఆ బబులోను దేశం తీసుకుని వెళ్ళటానికి దేవుని చేతను ఏర్పాటు చేసుకున్నటువంటి సేవకుడుగా కనపడతాడు నెబుకద్నెజర్ రాజు. యిర్మీయా 26, 27 అధ్యాయాలు మనం చదువుకుంటే. సో ఈ రాజు మరి బబులోను దేశం మందిరాన్ని కూలగొట్టినా దేవుడు మాట్లాడలే, తన పిల్లలు తీసుకుని వెళ్ళటానికి దేవుడు అనుమతి ఇచ్చాడు. కానీ ఈ రాజు ఆ బబులోను దేశంలో ఉన్నప్పుడు భయంకరంగా తను తను అతిశయించుకున్నాడు. ఒక ప్రతిమనే నిలబెట్టాడా? చివరాఖరికి ఈ యొక్క ఈ రాజ్యాధికారం అంతా కూడా నా బలాధికారం ద్వారా నాకు అనుగ్రహింపబడింది, నేనే తెచ్చుకున్నాను అన్నట్లుగా మనస్సును గర్వించాడు. కనుక పశువును చేసి దేవుడు గడ్డి తినిపించాడు. 7 సంవత్సరాలు పశువులాగా గడ్డి తినిపించాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, దీనికి రాజులు అక్కడ ఉన్న ప్రజలు ఎవరు కారకులు కారు. ఆ రోజు ఉజ్జియాకు కూడా యాజకులు, ఆ యొక్క రాజ విధానం ఎవరు కారకులు కారు. ఎవరి మీద నెట్టడానికి అవకాశం లేదు. నీ గర్వము, నీ అతిశయం, నువ్వు మనస్సును గర్వించింది ప్రజలకు తెలియకపోవచ్చు. నీ గర్వము నీ మాటల ద్వారానో నీ క్రియల ద్వారానో పబ్లిక్ అవుతుంది. అది దేవుడు సహించడు. ఎంత ఘోర పాపినైనా దేవుడు క్షమిస్తాడు. కానీ గర్వము అతిశయంతో ఉన్నటువంటి వ్యక్తిని ఆ గర్వానికి ఫలితంగా తనకున్నటువంటి పరిస్థితిని కోల్పోయేటట్టు చేయటం దేవుని యొక్క జీవో అనే సంగతిని గ్రహించాలి. సో మరొక వ్యక్తిగా చూసుకుంటే ప్రియమైన బిడ్డలారా, ఇది దానియేలు గ్రంథము 4:30 వచనం చదువుకుంటే ఆ భాగంలో మనకు కనబడుతుంది. ఇక మరొక మాట, ఇదే బబులోను దేశంలో హామాను అనేటువంటి ఆ వ్యక్తి తనకు ఒక నమస్కరింపనందుకు గాను ఎంత కోపపడిపోయాడో తెలుసా? నమస్కరింపనందుకు గాను అసూయతోనూ గర్వంతో నేను అధికారిని కదా, వాడు నమస్కరించడా అనేటువంటి అతిశయంతో ఆ మొర్దెకైని చంపటమే కాదు, కానీ ఆ యొక్క బబులోను దేశంలో ఉన్నటువంటి ఆ ఇశ్రాయేల్ అందరూ కూడా చంపేయాలని ఒక శాసనం పుట్టించాడు. చంపడానికి టైం ఫిక్స్ అయిపోయింది. మొర్దెకైని కూడా ఏం చేశాడు తెలుసా? ఉరి వేయటానికి ఉరికొయ్యని కూడా సిద్ధపరిచేసుకున్నాడు. అతిశయంతో ఇన్ని కార్యక్రమం చేశాడు. కానీ తన అతిశయం తన మీదకే వస్తుందని, తన అతిశయం తననే పాడు చేస్తుందని గ్రహించలేదు. వెంటనే జరగాల్సిన అనర్థం జరగాల్సినటువంటి జీవో తిరగబడింది. ఏ ఉరుకొయ్యనైతే మరి మొర్దెకైని చంపాలనుకున్నాడో అదే ఉరుకొయ్యి తయారు చేయించినట్టు హామాను ఆ ఉరుకొయ్యి మీద ఉరితీయబడ్డాడు. పిల్లలందరూ ఉరివేశారు తన పిల్లలందరికీ. తన ఇల్లంతా కూడా ఎస్తేరుకు వచ్చింది. చివరాఖరికి చంపబడవలసినటువంటి మొర్దెకై, చంపబడినటువంటి ఇశ్రాయేల్ జనాంగం ఆ దేశంలో సంతోషంగా ఉంటూ ఈ మొర్దెకై ప్రధానిగా మనకు కనబడుతున్నాడు. అంటే ప్రేమ దేవుని పిల్లలారా, ఆ వ్యక్తులు కొందరు తగ్గించుకున్న దానిని బట్టి హెచ్చింపబడినట్లుగా, అతిశయించిన దాన్ని బట్టి ఉన్నది పోగొట్టుకున్నట్లుగా లేఖనాలు చక్కగా మనకు అర్థమవుతుందండి. ఈ మాటలు వింటున్న ప్రియమైన సోదరుడా, సహోదరి, ఒకసారి ఆలోచించి, సరే ఇవి గర్వం ద్వారా పడిపోయారు, ఉన్నదాన్ని పోగొట్టుకున్నారు, కోల్పోయారని కూడా మనం మాట్లాడవచ్చు. ఇంకా రెండు మాటలు ఇద్దరిని బట్టి నేను జ్ఞాపకం చేసి నేను ముగించడానికి ఇష్టపడుతున్నా. మొట్టమొదటి ఆది తల్లిదండ్రుల సంగతి మనకు బాగా తెలుసు. దేవుడు చక్కని సౌఖ్యాన్ని ఇచ్చాడు. ఏ యొక్క దేని గురించి కూడా ఆలోచించే అవకాశం మరి ఆలోచించేటటువంటి తత్వం లేకుండా సమస్తము సమకూర్చి దేవుడు వారు చక్కగా కలిసి ఉండే ఒక స్వర్ణ ప్యాలెస్ లాంటి ఆ ఏదెను తోటలో చక్కగా ఉన్న పరిస్థితిని ఇచ్చాడు, ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞ పండు తినొద్దు అన్నాడంతే దుష్టుడు సర్పరూపంలో వచ్చి చెప్పిన మాటను బట్టి పండు తినేశారు. దేవుని ఆజ్ఞకు అవిధేయులయ్యారు. వెంటనే దేవుని కోపం వచ్చింది. ఆ కోపానికి వచ్చిన శిక్ష ఏంటో తెలుసా ప్రియ దేవుని పిల్లలరా? ఆ కోపానికి వచ్చిన శిక్ష ఏదెను తోటను కోల్పోయే ప్రమాదం వచ్చింది, మరణం వచ్చింది. ప్రియ దేవుని పిల్లల, భూమి శపించబడింది. అంత మాత్రమే కాదు, వీరికి వేదనతో కూడిన పరిస్థితులు వచ్చాయి. కారణం వారి అవిధేయతను బట్టి వచ్చినాయే తప్ప దీని కారకులు ఎవరూ కారు. కానీ వీళ్ళు మాత్రం ఒకరి మీద ఒకరు నిందించుకుంటున్నారు. నువ్వు కారణం, నువ్వు కారణం, మా నిద్రకి కారణం దుష్టుడు. సో ఇంతకీ దేవా నువ్వు కానీ నాకు భార్యను పోతే ఇలా చేసే ఉండేవాడిని కాదనుకో, చివరికి దేవుని మీదకే ఒక అనాలోచితమైన విధానంలో మాట్లాడినట్లుగా ఆదాం గారు మనకు కనబడుతుంది. ఆది కాండం 3వ అధ్యాయం. కనుక నా ప్రియమైన దేవుని పిల్లల, వీళ్ళు కోల్పోవటానికి కారణం అవిధేయత, ఆజ్ఞ అతిక్రమించటం కాదు అన్నది చేశారు. అంటే నీకు ఇచ్చి ఒక్కోసారి అన్ని విధాల దేవుడు అన్నీ ఇచ్చి దేవుడు పరీక్ష పెడతాడు, పరిశీలిస్తాడు, పరీక్ష పెడతాడు. పరిశీలిస్తూ పరీక్షలో ఫెయిల్ అయిపోతే ఆ యొక్క ఉన్నదాన్ని బట్టి నువ్వు అతిశయితే ఉన్నది ఊడిపోయేటట్టు చేస్తాడు, నిన్నే లేకుండా చేస్తాడు.
లేదు ఒకళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి పరీక్ష పెట్టినప్పుడు, పరీక్షించినప్పుడు అవిధేయతగా చూపితే ఆయనకి ఇష్టమైతే ఉన్నదా నీకు ఇచ్చిన దాన్ని తీసేసి నేను మాత్రము ఏమీ లేని వ్యక్తిగా చేయటం దేవునికి పెద్ద కష్టమే కాదు. మరొక వ్యక్తిని గురించి జ్ఞాపకం చేసి వివరించి ముగిస్తా. సో ఇక్కడ మొట్టమొదటి ఇశ్రాయేలు పరిపాలించిన సౌలు రాజు మన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయనను గాడిదలు వెతుక్కుంటూ వెళ్ళిన వ్యక్తికి దేవుడు ప్రేమించి రాజ్యాధికారాన్ని అనుగ్రహిస్తే స్టార్టింగ్ బాగానే ఉంది. చివరికి ఒకరోజు అమాలేకులపై యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ సర్వనాశనం చేసి ఏది వద్దు మనకి అని చెప్తాడు దేవుడు. సమయంలో చెప్పించినప్పుడు వెళ్ళారు యుద్ధానికి, అలాగే జయించారు. సో అక్కడ నుండి దేవుని ఆజ్ఞను మీరి ఏం చేశారు తెలుసా సౌలు రాజు గారు? బలిసిన ఆవులు, గొర్రెపోతులు, పొట్టేళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఇశ్రాయేలు దేశంలో పెట్టుకున్నాడు. అది నేను వద్దు అన్నాను కదా, నేను వద్దు అన్నాను కదా, ఎందుకు తెచ్చావు అనే సమూయేలు అడిగితే దాని సమాధానం వేరేలాగా చెప్పాడు. నేను ఓ ఎస్ అంత మంచిగా చేశానంటాడు. మరి ఏంటి అక్కడ అరుపులు వినపడుతున్నాయి ఏంటి? ఆ మేకల అరుపులు, ఆ యొక్క పశువుల యొక్క అరుపులు ఏంటవి అని అడిగితే, దేవునికి బలి ఇవ్వటానికని నేను బలిచిన వాటిని తీసుకుని వచ్చాను. ఏంటి దేవుడు శపించి వద్దు అన్న దాంట్లో తీసుకుని వచ్చి దేవునికి బలిస్తావా? ఏ ఇక్కడ ఉండటం జీవులు ఏమని ఇవ్వటానికి, బలి ఇవ్వటానికి నీకు ఇవ్వాలి అనే ఆలోచన లేదా? అంటే నీది నీకే ఉండిపోవాలి, ఎక్కడో తెచ్చింది మాత్రం ఇచ్చేస్తే సరిపోద్దులు అనుకుంటున్నావా? కరెక్ట్ కాదు. అంటే ఒకడు ఆజ్ఞను అనుసరించాలి, మాటను విని అలా అనుసరించాలి. కానీ మాట వినకపోవటమే మనిషి దేవునిపై తిరుగుబాటు చేయటము అని అంటాడు. సో ఇందాక చదవలేదు కనుక ఈ మాట చదువు చూడండి. మొదటి సమూయేలు పుస్తకము 22వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ భాగంలో మనకు చక్కటి మాట కనపడుతుందండి. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము సో 15వ అధ్యాయం అండి, సారీ 15వ అధ్యాయము 22వ వచనం. మొదటి సమూయేలు 15:22 చదువుతున్నాం చూడండి. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుకునుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేళ్ళు క్రొవ్వు అర్పించుట కంటే మాట వింటయో శ్రేష్టము కదా. నువ్వెందుకు తిరుగుబాటు చేసావు? మాట విని అట చేయాలి, తిరుగుబాటు చేసావని రాజ్యభ్రష్టం చేశాడు, రాజ్యాన్ని కోల్పోయాడు. చివరికి భ్రష్టుడైపోయి సోది చెప్పించుకునే కాడికి వెళ్ళాడు. సోది చెప్పిన తన పరిష్కారం దొరకలే. చివరికని ఫిలిష్తీయులపై యుద్ధంతోకి వెళ్ళినప్పుడు ఈ అధ్యాయం చివరి భాగంలో తన కత్తి మీద తానే పడి ఆత్మహత్య చేసుకున్నట్లుగా చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది. చూసారా అవిధేయత ఎంత ప్రమాదం తెచ్చిందో.
ప్రియమైన వాళ్ళారా, దేవునికి విధేయులుగా మనం ఉన్నట్లయితే, వినయము విధేయత ఉన్నట్లయితే ఘనతకెక్కే పరిస్థితి వస్తుంది. కానీ దేవుడి ఇచ్చిన దాన్ని బట్టి అతిశయించి గర్వపడేటట్టుంటే చివరాఖరికి ఉన్నదే పోగొట్టుకునే పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. చూడండి, లోకంలో ఈ పరిస్థితి ఎక్కడ చూసినా ఇదే మనకు కనబడుతూ ఉంటుంది. కొంత ఏదైనా చిన్నదో పెద్దదో, చిన్న ఉద్యోగమో, చిన్న విషయమో, చిన్న పాటో, లేకపోతే రెండు మాటలు చెప్పటం వచ్చిందంటే ఈరోజు చాలామంది అతిశయపడిపోతారండి. దేనికి? ఏమో ఉన్నదాన్ని బట్టి దేవుడిచ్చాడు, దేవానికి వందనాలంతా ప్రయత్నం చేయాలి. కానీ నాకు లేదు, నీకు లేదు, వాడికి లేదు అనుకుని అసూయపడినా, లేకపోతే ఉన్నదాన్ని బట్టి గర్వపడినా మనకే నష్టం తప్ప దీనికి కారకులు ఎవరో కాదు అనే సంగతిని మొట్టమొదట మనం గమనించుకోవాలి. ఎవరిని చూసి అసూయపడినా కుదరదు. ఒకవేళ ఏదో ఉంది లేదు కదా అనుకుని మరొక రకమైన సొంత ప్రయత్నం చేస్తే ఫెయిల్ అయిపోతాం. ఆయనకి విరోధమైనది ఏది వర్ధిల్లదు. ఆయన చిత్తానుసారం జరగంది ఏది కూడా నీకు కలిసి రావటం అనేది జరగని పని. ఒక తడతళా మెరిసినట్లుంటుంది, ఒక్కసారి ఆరిపోతే వద్దు. కనుక ఈ రెండు మాటలు బట్టి నేను చెప్పేది ఎందుకే పేరు పెట్టానంటే, ప్రియ దేవుని బిడ్డలారా, పడిపోవుటకు కోల్పోవటం దగ్గరదారి గర్వము, అవిధేయత. సో నీకు ఇచ్చిన దాన్ని బట్టి వినయం విధేయతలతో నువ్వు ఉండినట్లయితే ఘనతకెక్కుతావు, రోజు రోజుకి మెట్టెక్కుతావు. అదే తన జీవితంలో ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నప్పటికైనా సరే యోసేపు గారు మాత్రం పడిపోలేదు. తన జీవితంలో ఎంత కష్ట నష్టాలు ఏది కలిగినా సరే ఈ వీరు వారు వీరు కారకులు అని తన జీవితంలో ఎప్పుడూ మాట్లాడలేదు. నా అన్నలు, నా తల్లిదండ్రులు, ఇదిగో పోతీఫరు భార్య, ఈ జైలరు, వీళ్ళు అనని తనకు జరుగుతున్న సంఘటన బట్టి పరిస్థితిని బట్టి ఎప్పుడూ తన జీవితంలో ఉన్నటువంటి భక్తిభావం కోల్పోలేదు. అంత మాత్రమే కాదు, వినయ విధేయతలతో ఉంటూ రౌద్ర రూపంలో కోపంతో ఎవరి మీద కూడా మాట్లాడినట్టు కనబడట్లేదు. తన వినయమే, తన విధేయతే, తన భక్తిభావాలతో ఉండబట్టే ఆ వినయమే ఘనతకెక్కించింది. ఒక రోజున ఆయన మీద తిరుగుబాటు చేసినట్టు వాళ్ళందరూ కూడా తన పాదాల దగ్గర కూర్చునేటట్టు చేసింది. కారణం, వినయము ఘనతకెక్కిస్తుంది. అలా చూడటానికి ప్రయత్నించేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే అలాగే ఉండాలి. ఏమీ లేనప్పుడు అలాగే ఉండాడు యోసేపు గారు. తనకు అధికారం అంతా కూడా వందలాలు ఎక్కించినప్పుడు కూడా అదే వినయం ప్రదర్శించాడు. కనుక వినయము తన జీవితంలో ఘనతకెక్కించి స్థిరపరిచి నీకు నాకు ఒక ఆదర్శవంతంగా చూపిస్తుంది. సౌలు గారు, ఉజ్జియా గారు, ప్రియదేని బిడ్డలారా, ఇలా మనం చూసుకున్నట్టు నెబుకద్నెజరు వాళ్ళకి ఇచ్చిన దాన్ని బట్టి గర్వించి పోగొట్టుకున్నారు, ప్రాణాన్ని కోల్పోయారు హామాను. ఇదిగో అవ్వ ఆదాములు ఆజ్ఞను, అవ్వాదాములు సౌలు గారు ఆజ్ఞను మరి మీరి అవిధేయులై వారికి ఇచ్చిన స్థితిని బట్టి పోగొట్టుకొని చనిపోయారు. సోదరుడా, ఈ మాటలు వినదాన్ని బట్టి వీరు వారు ఎవరో అనని నిందలు వేయొద్దు. జరుగుతున్న పరిస్థితులు నీ తప్పు, మన తప్పు, నా తప్పు ఎంత ఉందో తెలుసుకుందాం, గ్రహించడానికి సిద్ధపడదాం. మన తప్పు అయితే వెంటనే దేవుని దగ్గర క్షమాపణ చెప్పుకుందాం.
సరి చేసుకుంటానికి ఇష్టపడదాం. వారిని వీరిని మనం వెళ్ళి నీ తప్పు అనుకుంటే నాలుగు పర్యాలు ఈ వేళ్ళు నీదే తప్పు నానా అని చెప్తున్నట్టు కనిపించట్లేదా? కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇక నుండి అయినా మన జీవితంలో ఏదో జరుగుతుంది, మీరు కారణం, మీరు కారణం, పక్కన వాళ్ళు వీళ్ళు వీళ్ళు కారణం అనుకొని నీ తప్పును కప్పుపుచ్చుకుంటే ఆ దేవుని కనికరాన్ని పొందలేవు, కానీ దేవుని కోపానికి గురయ్యే తత్వంలోనికి వెళ్ళిపోతాం. వద్దు. ఒకళ్ళు మన తప్పేమనుంటే గ్రహించి దిద్దుకుందాం, ఆ వినయ విధేయులతో సరి చేసుకుందాం. ఆ తప్పును బట్టి దేవుని క్షమ పొందుకుని తగ్గించుకుంటే ఏదో ఒక రోజున తన చేతికి దీన మనస్కులై ఉంటే ఒక రోజున హెచ్చించడానికి దేవుడు ఇష్టపడతాడు. అట్టి ఆలోచనతో మనం వెళదాం. ఇతరుల కారణం అనే విషయాన్ని విడిచిపెట్టుకుందాం. సోదరుడా, నీ నా పరిస్థితి ఎలా ఉందో చూసుకుని ముందు సాగిపోయి ఆత్మ తోడ్పట్టు ఇవ్వాలని, ఏదేమైనా గర్వము, అతిశయము, అహంకార మనసు లేకుండా తోటి వ్యక్తిని ప్రేమించే తత్వంతో ఆ ప్రేమను కలిగి ఆ దేవుని వాక్యాన్ని బట్టి తగ్గింపు జీవితంతో వినయంతో ఉంటే కొద్దిగా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు కొన్ని ఎదురైనా చివరికి విజయం మాత్రం ఆ వ్యక్తి కనుక అట్టి కృప కలిగి ఆత్మ కృప కలిగిన వారిగా ఉంటూ ఆ విధానం ఆత్మ తోడ్పాటు మనకు కలిగి కోరుకుంటూ మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. గర్వంతో మీరు ఇచ్చిన పోగొట్టుకోకుండా వినయ విధేయతతో కృతజ్ఞత చెల్లిస్తూ మరలా మీరు ఉన్నదర్శనం నడిపించే విధానంలో ఆత్మానుసరణ జీవితం జీవించే కృపనిమ్మని, ఈ లోటుపాట్లు ఎవరైనా విని దాన్ని బట్టి సరిదిద్దుకుంటే వారికి ఒక మంచి అవకాశాన్ని కూడా ప్రసాదించుమని, మరొకసారి కలుసుకుంటూ మీ చిత్తమైతే అంతవరకు కృపలో భద్రపరచమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.